కాకినాడ జిల్లా కేంద్రంలో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నటువంటి మున్సిపల్ మంత్రి పి నారాయణ గారు సమక్షానికి ఈ అంశం వెళ్లాలని కోరుకుంటూ కలెక్టరేట్ గేటు వద్ద ఈ యొక్క నిరసన చేపట్టడం జరుగుతూ ఉంది. కాకినాడ నగరానికి మూడు సంవత్సరాలుగా ఎన్నికలు లేకపోవడం వల్ల ముప్పై కోట్ల రూపాయల నిధులు రాలేదు. పద్నాలుగేళ్లుగా విలీన గ్రామాల యొక్క నిర్వహణను పరిష్కారం చేయకపోవడం వల్ల వాటికి నూట నలభై కోట్ల రూపాయల నిధులు వాటికి రాలేదు. ఈ విషయం మీద గత ఏడాది నవంబర్లో కలెక్టరేట్ వద్ద నిరాహార దీక్ష చేసినటువంటి క్రమంలో డిప్యూటీ సీఎం గారి జోక్యంతో జిల్లా కలెక్టర్ గారు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమణ చేయించి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. అప్పటి సమయంలో మున్సిపల్ మంత్రి గారు సీఎం గారు ఆదేశించినటువంటి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ విలీన గ్రామాల అంశాల గురించి హైకోర్టు ధర్మాసనంలో ఒకే బెంచ్ మీద తీసుకొచ్చి పరిష్కారం చేసే కార్యక్రమం చేస్తున్నామని చెప్పారు. నాలుగు నెలలు దాటింది. ఇప్పుడు ప్రభుత్వం వీటి మీద ఏ కార్యాచరణ చేపడుతుంది అనేటువంటిది గోప్యంగా ఉంచకుండా ప్రజలకి బహిరంగం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కారణం ఏంటంటే కాకినాడ జిల్లా కేంద్రంలో మరి ఈ రోజున మరి ముప్పై శాతం చెత్తలు డంపింగ్ యార్డుకి చేరడం లేదు, నలభై శాతం మురుగు కాలువల క్లీనింగ్ జరగడం లేదు, యాభై శాతం వీధి దీపాలు జరగడం లేదు, నూరు శాతం రోడ్లు కానీ డ్రైన్లు కానీ కలవట్లు కానీ ఎక్కడ నిర్మాణాలు జరగడం లేదు, జలాశయాల్లో నీటి నిల్వలు చేయడం లేదు, ఆకుపసర రంగుతో అనారోగ్యకరంగా నీటి సరఫరా జరుగుతూ ఉంది. మరి దీని మీద సిటీ ఎమ్మెల్యే గారు కానీ, రూరల్ ఎమ్మెల్యే గారు కానీ, సిటీ కాకినాడ ఎంపీ గారు కానీ, రాజ్యసభ సభ్యులు కానీ, శాసన మండలి సభ్యులు కానీ ఎవ్వరూ కూడా కమిషనరు అధికారులతో కలిసి కూర్చుని కార్పొరేషన్ కార్యాలయంలో సమీక్షలు చేసినటువంటి సందర్భాలు ఈ పదకొండు నెలల కాలంలోనూ కూడా లేవు. జిల్లా కలెక్టర్ గారు అన్ని పార్టీలతోటి అఖిలపక్షం సమావేశం నిర్వహిస్తామని గ్రీవెన్స్ ద్వారా హామీ ఇచ్చినప్పటికీ అధికారులు ప్రజాప్రతినిధుల సమన్వయం లేకపోవడం వల్ల వారు ఈ అఖిలపక్షం నిర్వహించలేకపోతా ఉన్నారు. మరి సీఎం గారి యొక్క సెక్రటరీ మొగడ మరి ఇక్కడ ముద్దాడ రవిచంద్ర గారు కలెక్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ అఖిలపక్షం నిర్వహించారు. అదే పద్ధతిలో కలెక్టర్ గారు చేస్తామని చెప్పారు. మరి ఆ రకమైన ఏర్పాటు లేకపోవడం పౌర సౌకర్యాలు ముఖ్యమవుతూ ఉన్నాయి. కాబట్టి మున్సిపల్ మంత్రి గారు ఈ కాకినాడ కార్పొరేషన్ ఎన్నికల నిర్వహణ చేయిస్తే ఆర్థిక సంఘం నిధులు వస్తాయి. అదేవిధంగా స్మార్ట్ సిటీలో పెండింగ్ నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఉన్నాయి, వాటిని విడుదల చేయించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాల బకాయిలు డెబ్బై రెండు కోట్లు ఉన్నాయి అపరాధ రుసుములతో, వాటిని విడుదల చేయించాలి. పదిహేను సంవత్సరాల కాలంగా కాకినాడ కార్పొరేషన్ నుంచి వసూలు చేసినటువంటి వెనక్కి మరి ప్రభుత్వ అవసరాల కోసం తీసుకున్నటువంటి డబ్బులు రెండు వందల పది కోట్ల రూపాయలు విడుదల చేయాలి. మరి మీరు ఆర్థిక ప్యాకేజీ ప్రకటిస్తేనే కాకినాడ నగరంలో అభివృద్ధి అనేటువంటి జరుగుతుంది, సురక్షిత కాకినాడగా ఏర్పడుతుంది. ఇందుకు మీరు చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.